Before our त्राटका session, sit erect, gently close your eyes, remove the spectacles, sit erect, you. close your eyes. अंतर नमस्कार स्थिति, starting prayer of त्राटका, लेकर एंड फॉलो। ओम साहनावावतो ॐ स भवतु अहनो भुनतु सह नो भुनत्सो अहवीर्यं करवावहे सह वीर्यं करवा तेजस्विनावदितमस्तु

విత్ ఫ్యూ బ్లింకింగ్స్ అండ్ బ్లింగ్ ఓపెన్ ద ఐస్ మీ దాండ్ పైన క్యాండిల్ ఉంచి మీ ఐస్ ఐట్ లో ఉంచండి అది మీ కండ్ల ఐత్ లో ఉంచండి మీ క్యాండిల్ కొన్ను మీకు వన్ మీటర్ గ్యాప్ చీకట్లో ఉండి చేయడం బెటర్ లైట్ ఆఫ్ చేస్తున్నాను సార్ లేకుంటే నేను మీకు కనబడాలి కాబట్టి నేను లైట్ ఆన్ చేశాను వస్తున్నా చీకట్లో ఉంచి బెటర్ బోత్ హ్యాండ్స్ చిన్న ముద్ర పద్మాసంలో ఉంటే ఇట్లా ఉంచండి మద్రాసంలో ఉంటే ఇట్లా ఉంచండి క్లోజర్ అలాజ ఇప్పుడు మనం బిఫోర్ త్రాటాక ఐ ఎక్సర్సైజ్ చేస్తున్నాం కళ్ళు మూసుకోండి మోకాళ్ళ ముందు కొంచెం కళ్ళు తెరుస్తూ మోకాళ్ళ ముందు చూడండి కొంచెం ముందుకు చూస్తూ ముందుకు చూస్తూ టేబుల్ కింది భాగం మధ్య భాగం పై భాగం బ్రో క్యాండిల్ ఆ బ్లాక్ ఆ థ్రెడ్ అది ఆల్్రెడీ అది ఇంత ముందు ఖాళీ పెండికటి బ్లాక్ మీకు థ్రెడ్ ఉంటది అది సెంటర్ పాయింట్ బ్రో ఐబాల్స్ అప్ అండ్ డౌన్ మూమెంట్స్ 10 రౌండ్స్ ఓన్లీ ఐబాల్స్ మూమెంట్ నాట్ హెడ్ మూమెంట్ ఏలా వన్ 2 ఒకళ్ళ దగ్గర చూడండి ఓన్లీ ఐ బాల్స్ మూమెంట్ ఏ దాస్ టు సెంటర్ మన ఐ మజిల్స్ కి ఐ నర్వ్స్ కి లైఫ్ లో ఇలాంటి వ్యాయామం ఎప్పుడు జరగలేదు కాబట్టి ఐ నర్వ్స్ ఐ మజిల్స్ స్ట్రెంగ్ అవుతాయి బ్లడ్ ఫ్లో ఉంటుంది నా లెఫ్ట్ రైట్ ఓన్లీ ఐ మా లెఫ్ట్ రైట్ కంటిన్యూ వన్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ కమ్ టు సెంటర్ నా థర్డ్ ఎక్సర్సైజ్ డయాగనల్ లెఫ్ట్ అప్ లెఫ్ట్ సైడ్ ఈ డైరెక్షన్ లో అప్ చేయండి రైట్ డౌన్ ఈ డైరెక్షన్లో డౌన్ చేయండి One, two, three, four, five, six, seven, eight, nine, ten. come to center if go opposite Right up left down One, two, three, four, five, six, seven, eight, nine, ten. come to इंटा अब क्लॉकवाइज रोटेशन फाइव राउंड्स एंटी क्लॉकवाइज रोटेशन फाइव 20 काउंट्स लो फाइव राउंड्स होते हैं लेफ्ट वन अप टू राइट साइड डाउन थ्री एंड बिलो फोर मल्ली लेफ्ट दिस वन साइकिक ओके कंटिन्यू फाइव राउंड्स वन टू ओले आई वाज मोमेंट थ्री క్లాక్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ క్లోజర్ ఐస్ ఫార్మ్స్ అరచేతులు ఇలా ఉబ్బెత్తిగా ఉంచి మీ కళ్ళపై నానించండి మీ కళ్ళకి కనుబొమ్మలకి ఏమి తగలద్దు కంటి చుట్టూ మాత్రమే మీ అరచేతులు ఆనాలి ఇలా ఉత్తుగా ఉంచండి ప్రెస్ చేయండి ఇన్హేల్ చేస్తూ పాస్ తీసుకుంటూ ప్రెస్ చేయండి హీటింగ్ గమనించండి ఎక్సైల్ చేస్తూ స్లైట్ గా రిలీజ్ చేయండి మొత్తానికి విడుదల చేయద్దు మీ అరచేతులు మీ ఐ మజిల్స్ కి ఐ బాల్స్ కి సరౌండింగ్స్ లో లైట్ గా టచ్ంగ్ ఉండాలి మళ్ళీ ఇన్హేల్ ప్రెస్ ద హీట్ ఇన్ నియర్ ఐస్ అండ్ ఎక్సేల్ స్లైట్లీ రిలీజ్ అబ్జర్వ్ ద దీర్ ఐస్ ప్రెస్ ఇన్హేల్ ఎక్సేల్ రిలీజ్ ప్రెస్ ఇన్హేల్ ఎక్సేల్ చేస్తే బ్రామరీ సౌండ్ చేయండి చాలా బోత్ హైట్స్ రెండు చేతులు దించండి సామరి సౌండ్ ఎఫెక్ట్ గమనించండి నెమ్మదిగా కళ్ళు తెరవండి ఇప్పుడు క్యాండిల్ ఫ్లేమ్ ముట్టించుకోండి తాటక క్రియముద్ర క్లోజర్ ఐస్ ఐ ఎక్సర్సైజ్ తర్వాత మనం బ్రాహ్మరి సౌండ్ చేశాము నిశ్శబ్దాన్ని ఆస్వాదించాము ఇప్పుడు తాటక క్రియ చేయబోతున్నాం ఫోర్ స్టెప్స్ తాటక మీన్స్ కాన్సంట్రేషన్ ఆర్ గేజింగ్ ఇందులో ఫోర్ స్టెప్స్ ఉన్నాయి ఎఫర్ట్లెస్ కేజింగ్ సెకండ్ ఇంటెన్స్ ఫోకసింగ్ థర్డ్ డి ఫోకసింగ్ ఫోర్త్ సైలెన్స్ ఓకే ఫస్ట్ స్టెప్ చేయబోతున్నాం నెమ్మదిగా కళ్ళు తెరవండి డైరెక్ట్ ఫ్లేమ్ చూడద్దు జెంట్లీ ఓపెన్ ద ఐస్ అండ్ సీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద నీస్ జస్ట్ ఫార్వర్డ్ జస్ట్ ఫార్వర్డ్ బిలో ద టేబుల్ మిడిల్ ఆఫ్ ద టేబుల్ అప్పర్ ఆఫ్ ద టేబుల్ ద క్యాండిల్ మిడిల్ ఆఫ్ ద క్యాండిల్ అండ్ అప్పర్ ఆఫ్ ద క్యాండిల్ అండ్ టోటల్ ఫ్లేమ్ వితౌట్ బ్లింకింగ్ యువర్ ఐస్ అల్లు కొట్టకుండా టోటల్ ఫ్లేమ్ ని మీరు ఫోకస్ చేస్తున్నారు ఇయర్స్ విల్కమ్ అవుట్ డోంట్ బాధ వెల్కమ్ ఇయర్స్ వస్తున్నాయంటే అది మీకు శుభ Don't blink your eyes. No tension, face is fine. ിൽ ഫം ഔറ്റ് ബാദർ ഇപ്പം അപ്പൊയാണ് ഐസ് Only focus on the total flame. Gently close your eyes, release your palms, rub your palms. ఈ అరచేతులు బెత్తుగా ఉంచేసి మీ కళ్ళ చుట్టూ మీ అరచేతులు స్లైట్ గా టచ్ చేసి మధ్య భాగము ఆ అనుబొమ్మలకి అనరేపులకి తాగులకుండా మెయింటైన్ చేయండి నెమ్మదిగా ప్రెస్ చేయండి ఇన్హేల్ చేస్తూ ఎక్సేల్ చేస్తూ రిలీజ్ చేయండి ఇన్హేల్ ప్రెస్ ద హీట్ ఎక్సేల్ तरह का कूलिंग एफेक्ट इनहेल प्रेस एक्सेल रिलीज इनहेल प्रेस एंड एक्सेल रिलीज स्लोली ड्रॉप द एयर बोथ हैंड्स सेकंड स्टेप के लिए तो नाम इंटेंस फोकस జెంట్లీ ఓపెన్ ద ఐస్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద నీస్ ఫార్వర్డ్ ఫార్వర్డ్ బిలో దేబుల్ మిడిల్ ఆఫ్ ద టేబుల్ అప్ ద టేబుల్ బిలో ద క్యాండిల్ మిడిల్ ఆఫ్ ద క్యాండిల్ అప్ ఆఫ్ ద క్యాండిల్ నా ఫోకస్ ఆన్ ద ప్లేమ్ ఎట్ దిక్ ఆఫ్ ద ప్లేమ్ ఆ మంటలో నల్లటి వత్తి వత్తి పైన చిన్న ఆ విక్ టిప్ ఆఫ్ ద విక్ ఆఫ్ ద ప్లేమ్ ఆ వత్తి యొక్క చివరి భాగం పైన పోకచ్చేయండి దిస్ ఇస్ పాయింటెడ్ మైండ్ వితౌట్ బ్లీటింగ్ యువర్ ఆయిల్స్ టియర్స్ విల్ కమ్అట్ డోంట్ వర్ నాకు ఆల్రెడీ కారిపోతుంది Hence focusing, you focus on the single point at the tip of the wick of the tail. Gently close your eyes, release your hands. rub your palms, spread up, speed up, Stay up, speed up, speed up, speed up, cover your both arms. around your eyeball, now inhale, press, through the heat, and exhale, release, inhale, press, exhale release inhale press exhale release inhale press there is a warm sensation there are eye muscles eyeballs exhale release Under oh, the cold sensation Gently drop down your heights. Now third step would be focusing. Okay, gently open the eyes. Be in front of the knees. Or below the table. Up the table. Up the table. Below the, the candy. Middle of the candy. prop the candy. Now just you focus on the total play Observe the brightness of the flame. From the flame. Color of the flame, and also observe the surrounding light particles are moving from the flame, that is Ara. Focus without blinking your eyes. Expand, expand, expand. Yes. All right. No tension. Face is spine. Release your hands, rub your palms. Close your eyes. Gently press. inhale, there's the palm sensation in your eyes and eyeballs and around your eyes. Inhale. Slowly release. After the whole cool sensation. Gently drop down your hands. Once again, defocus. Look in front of the knees. Just forward. Below the table, below the table, upper of the table, below the candle, below the candle, upper of the candle. Now, observe the brightness of the play. Color of the flame, find Ara. Oh, beautiful light particles around the flame. as you see, expand, expand, expand the Ara. Without blinking your eye, రెండర చేతులను ఉబ్బెత్తుగా ఉంచేసి కళ్ళకి ఇరు రెట్ల సరౌండింగ్స్ లో పచ్చేయండి ఇన్హే ప్రెస్ ఎక్సేల్ రిలీజ్ నా ద సేమ్ ఫ్లేమ్ ఇన్ బిట్వీన్ ద ఐబ్రోస్ ఫ్లేమ్ బ్రైట్నెస్ కలర్ హార ఆఫ్ ద ఫ్లే ఇన్ బిట్వీన్ యర్ ఐబ్రో ఆఫ్టర్ సమ్ టైమ్ ఇట్ విల్ బి డిస్అప్ కొంత సమయం తర్వాత అది కనబడకుండా వెళ్ళిపోతుంది ఇప్పుడు నిండుగా శ్వాస తీసుకుంటూ ప్రెస్ చేయండి కాసవదులతో రిలీజ్ చేస్తూ గ్రామరీ సౌండ్ చేయండి కమా ఇన్హే వన్స్ అగేన్ ఇన్హే Once again, inhale press from your eyes and exhale, release the pressing and cover someone mm. rub down hands beautiful soothing effect observe the resonance sound spreading throughout your brain observe the refresh brain calm down the mind silence state of the mind carry the silence silence, silence. స్టాప్ ద ప్రాక్టీస్ కమ్ టు నమస్కార స్థితి క్లోజింగ్ ప్రేయర్ ఓ సర్వేన నిరామయాద్రాన్ని పశ్యూ మా దుఃఖ దుఃఖభా ఓం శాంతి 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 జెంట్లీ డ్రాప్ డౌన్ యర్ హ్యాండ్స్ అబ్జర్వ్ ద వైబ్రేషన్స్ క్లోజింగ్ వైబ్రేషన్స్ క్లోజింగ్ ప్రేయర్ వైబ్రేషన్స్ విత్ ఫ్యూ క్లింకింగ్స్ అండ్ జెంట్లీ ఓపెన్ ద ఐస్ వెంటనే కూల్ వాటర్ తోటి ఐస్ వాష్ చేసుకుని రండి చెప్పండి గీతా మేడం శైలయ్య మేడం శిరీష మేడం యువర్ ఎక్స్పీరియన్సెస్ అబౌట్ తా క్రియ కళ్ళకు నీళ్ళు వచ్చాయా ఏడ్చారా మీకు నాకు ఫస్ట్ టైమే కార్య చూసారా మీరు అబ్జర్వ్ చేయలేము వీడియో పెట్టినప్పుడు చూడండి మీ ముగ్గురు దీని అబ్జర్వ్ చేస్తాను సార్ నాకైతే క్యాంటీన్ అందుబాటులో లేదు మీ ముగ్గురు క్యాంటీన్స్ చూస్తాను నేను నాకు ఫస్ట్ వాటర్ వచ్చా చూసారా నన్ను సో అది రావడానికి వస్తే మనకి మంచిది అన్నమాట వస్తలేవు నువ్వు టెన్షన్ లో ఉన్నట్టు లేకపోతే నీ బాడీని కోఆపరేట్ చేయనట్టు ఓకే ముందు ముందు వస్తుంది డోంట్ వర్రీ ఇది త్రాటక క్రియ ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా మీరు మార్నింగ్ క్రియాస్ గురించి కూడా షేర్ చేయండి ఒక ఐదు నిమిషాలు ముఖరంధ్రాలు ఫ్రీగా ఉన్నాయా ఈవినింగ్ టైం యాక్చువల్గా సార్ నాకు లైట్ కోల్డ్ ఉన్నది సార్ నిన్న మార్నింగ్ అది చేసిన తర్వాత కొంచెం కోల్డ్ అయితే రిలీఫ్ ఇచ్చింది మార్నింగ్ అసలు మళ్ళీ కోల్డ్ స్టార్ట్ అయింది అని భయపడ్డాను చేసిన తర్వాత నాకు కొంచెం బాగుంది సార్ బెటర్ గా కోల్డ్ తగ్గినట్టు అనిపిస్తుంది ఓకే గీతా మేడం

ఇయ్యాలి ఈ రోజు హాయిగా మీకు స్లీపింగ్ ఉంటది కాబట్టి ఇది మనకు షెట్ క్రియాస్ జనరల్ గా మీరు యోగ క్లాస్ మీరు మీ స్టూడెంట్స్ నేర్పించాల్సింది జలనీతి సూత్రనీతి వామన దౌతి లఘుశంక ప్రక్షాళన నైట్ బాడీ అంతా లైట్ వెయిట్ ఉందా పెయిన్ ఉందా పెయిన్ ఏం లేదు సార్ నాకు లైట్ వెయిట్ ఉంది ఏరో లైట్ लाइट తీసుకుంటే లైట్ weight ఉంటది. వైసిస్ ఇంక బరువు అయితారు. నేనే తిని ఇంకొక ఏంటి తీసుకోవలెస్. ఓన్లీ ఫ్రూట్స్ ఏ తీసుకుంటూ వచ్చాను. పూజాని. ఓకే ఫ్రూట్స్. హా ఓన్లీ ఫ్రూట్స్ ఏ తీసుకుంటూ వచ్చాను. సయ అన్న. ఓన్లీ ఫుడ్ ఇస్ బెటర్ సిఫార్సు. అగ్రె మార్నింగ్ కిచిడి కంపల్సరీ. ఓకే. నమస్తే.